కాన్సెప్ట్ ఎందుకు అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. అంటే నారాయణఖేడ్ అనే అంశం కాకుండా జనరల్గా సహజంగా ఇంతకుముందు అడుగుతుంటుంది మా డిఎఫ్ఓని, రేషియో ఏముండాలి ఫారెస్ట్ పాలసీలో అంటే కనీసము ముప్పై మూడు శాతం ముప్పై రెండు శాతం ఫారెస్ట్ ఏరియా ఉండాలి. మనకు అంత అవగాహన, యథార్థాలు వాస్తవాలు మాట్లాడుకోవాలంటే అంత అవగాహన ఈ పచ్చదనము, ప్రకృతి, అటవీ ప్రాంతం దాని మీద మనకు అంత అవగాహన లేదు. మన పూర్వీకులకి ఎంతైతే అవగాహన ఉండదో అంత అవగాహన మనకు లేదు. కానీ నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నిజంగా అభినందిస్తాను. ఎక్కడ కూడా వాళ్ళు ఒక గజం ల్యాండ్ కూడా మేము అడిగినా ఎవరు అడిగినా ఎవరు అడిగినా ఎవరు అడిగినా సార్ ఫారెస్ట్ ల్యాండ్ సార్ ఇలా ఏం చేయలేము మనము, ఒక ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలి ఒక ప్రాజెక్టుకు అంటే చాలా కష్టమవుతుంది. అది పెద్ద ప్రాజెక్టు, వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు ఉన్నా ఏ ప్రాజెక్ట్ ఉన్నా మునుపు గురి కాకూడదు, ప్రాజెక్టు ఫారెస్ట్ ల్యాండ్ పోకూడదు. ఆ రకంగా అంత సీరియస్గా అంత కమిట్మెంట్తో ఎక్కడైతే మనకు ఫారెస్ట్ ల్యాండ్ వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, నూట యాభై ఎకరాలు ఉందో ఆ ఫారెస్ట్ ఏరియాని, అటవీ ప్రాంతాన్ని మనము రాబోయే తరాలకు అందియాలి ఆస్తిగా. ఆ సమాజము, ఆ పక్క పరిసరాల్లో ఉన్న సమాజము ఆ అటవీతోటి మమేకం కావాలి. ఇది నేను చూసిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది. మా దగ్గర కూడా పుల్కల్ మండలంలో సుమారు బొమ్మారెడ్డి కూడా సుమారు ఐదు వందల ఆరు వందల ఎకరాల ఫారెస్ట్ ఉన్నది. దాన్ని ఏం చేయాలని నాకు ఒకటి మా సంజీవ్ రెడ్డి గారు పిలిచి నాకు ఒకటి బుర్రకు ఒక మేత పెట్టిండు. టీచర్ నాకు పచ్చదనమైన ప్రకృతి అయినా అపారమైన గౌరవము. ప్రకృతి ఉన్న రహస్యాలు ఛేదిస్తే నీకు సర్వం అన్నీ అర్థమైపోతాయి. కానీ అంత ప్రయత్నం మనం చేయము, మన పూర్వీకులు చేసిన ప్రయత్నం మనం చేయము. అయినా సంజీవ్ రెడ్డిని అభినందిస్తున్నాను. మంచి ఆలోచన, మంచి కాన్సెప్ట్. మూడు వందల ఎకరాలలో social forestry, watch tower, C C cameras, compound wall, gate, entrance, water bodies, రకరకాల ఈ ఈ కార్యక్రమాలు చేపట్టడం. రేపు పొద్దున మన ఈ చుట్టూ పరిసరాల్లో ఉన్న యువతనే కానీ, పెద్ద మనుషులే కానీ, రిటైర్డ్ ఎంప్లాయీసే కానీ అందరూ ఈ పొద్దున ఇక్కడ రావడము, ఈ వాకింగ్ ట్రాక్ మనం ఏర్పాటు చేసుకోవడం, ఒక నాలుగైదు కిలోమీటర్లు నడవడము, ఇది ఒక అద్భుతమైన ఆలోచన. ఈ ఆలోచన అనేది ఒక పాలసీగా తీసుకొని ఒక పాలసీగా తీసుకొని నేను కూడా ఈ ఈ అంశాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఇది ఒక పాలసీగా తీసుకుంటే రేపు పొద్దున ఎక్కడెక్కడైతే ఫారెస్ట్ ఉందో వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాలు ఉన్నదో ఆ ప్రాంతాన్ని ఏ రకంగా మనము తీర్చిదిద్దాలి, దాని యొక్క దాని యొక్క ప్రాధాన్యత, దాని యొక్క గొప్పతనము, దాని యొక్క అవసరము సమాజానికి అనేది మనం తెలియజేయాలి. అందులో ఆ సమాజంలో ఉన్న ప్రజలే కానీ యువకులే కానీ పాల్గొనాలి, పాల్పంచుకోవాలి. ఆ దిశగా మా కృషి ఉంటుంది. మరొకసారి నేను మా సంజీవ్ని, సురేష్ని అభినందిస్తూ, నెక్స్ట్ మాకు కూడా శ్రీధర్తో చాలా పని ఉంటుంది. శ్రీధర్ని గైడ్ చేసుకోవాలి మేము. ఎందుకంటే అంటే ఫారెస్ట్ గురు పక్కకు బొమ్మరెడ్డిగూడలో పెద్ద ఫారెస్ట్ ఉంది. ఆ మూడు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాల, మూడు వేల ఎకరాలు, పిచ్చెత్తిపోతుంది. మూడు వేల ఎకరాలు అంటే మామూలు మాట కాదు, మామూలు the first. అందుకోసం రెండు చాలా సార్లు వచ్చి.